కంచి కామకోటి పీఠానికి ఉత్తరాధికారిగా నియమిస్తూ ఉన్నటువంటి సందర్భంలో దండాన్ని ప్రదానం చేస్తూ, అంటే శ్రీమద్ విజయేంద్ర సరస్వతి స్వామి వారు శిష్యుడికి దండాన్ని ఇస్తూ చెప్పినటువంటి శ్లోకం మీరు వినండి ఒకసారి.
ఇంద్రహస్తే యథా వజ్రం శూలం హస్తే హరస్య చ విష్ణుహస్తే యథా చక్రం తథా దండో భవాద్య మే.
ఇంద్రహస్తే యథా వజ్రం శూలం హస్తే హరస్య చ విష్ణుహస్తే యథా చక్రం తథా దండో భవాద్యమే అన్నారు. యతీశ్వరులు సన్యాసుల చేతుల్లో ఉండేటటువంటి దండం ఏదైతే ఉందో అది ఊరికే పెట్టుకోరండి. ఆ దండం మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటి చక్రంతో సమానము, పరమశివుడి చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో సమానము, ఇంద్రుడి చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధంతో సమానము అని చెబుతూ ఉన్నారు. ఎందులో సమానము అనంటే కనుక అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపనం చేయడంలో. శంకర భగవత్పాదాచార్యుల వారితో మొదలుపెట్టి కంచి పరమాచార్య వారి వరకు మీరు చూసుకుంటే కనుక అందరూ కూడా శంకరాచార్యులు ఆమ్నాయ పీఠాధిపతులు కావచ్చు, ఇతర పీఠాలకు చెందినటువంటి యతీశ్వరులు కూడా దండం ధరించారు, ఆయుధాన్ని ధరించలేదు. ఆ దండంతోనే వారు ధర్మస్థాపన చేశారు. ఎంత గొప్పగా ధర్మస్థాపన చేశారో మనం చెప్పుకున్నాం గతంలో. ఆ విధంగా దండం భగవంతుడి చేతిలో ఆయుధం, యతీశ్వరుల చేతిలో దండం. అధర్మ పరులకు ఇదే యమపాశము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. కంచికామకోటి పీఠ ఉత్తరాధికారి స్వీకారం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పెద్ద వీడియో మన హిందూ ధర్మక్షేత్రం యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పక చూడండి.